చెరువులను కాపాడేందుకు హైడ్రా చేస్తున్నటువంటి కూల్చివేతలు చూస్తున్నాం. నలభై ఏళ్లుగా ఎన్జిఓని పెట్టి చెరువులను కాపాడుతున్న కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి భాస్కర్ రెడ్డి గారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి కూల్చివేతలు, మీరు ఎప్పుడో నలభై సంవత్సరాల నుంచి ఒక ఎన్జిఓతో కాపాడే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. దీని పట్ల మీరు మొదట ఏ విధంగా స్పందిస్తారు?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం కోసం అనేక పోరాటాలు చేసినాం. తెలంగాణ రాష్ట్రం కావాలని ఆంధ్రోళ్ళు దోచుకుంటున్నారని, హైదరాబాదు సరౌండింగ్లో ఉన్న జల వనరులు కానీ, ప్రభుత్వం సంబంధించిన ఆస్తులు కానీ, ప్రజల ఆస్తులు కానీ ఆంధ్రోళ్ళు దోచుకపోతున్నారు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి లేదు. అరవై ఐదు సంవత్సరాలల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసం కన్నా గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్లో జరిగిన విధ్వంసం అందకు నాలుగు రెట్లు ఉంది. అధికారంలోకి వచ్చిన ఏదైతే ఒక కుటుంబం కేవలం ఆ కుటుంబం మాత్రమే టార్గెట్ చేసుకొని వ్యాపారాత్మకంగా పరిపాలన చేసింది పది సంవత్సరాలు. ప్రజల క్షేమం కోసం చేయలేదు. ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా కమిషన్ల కోసం చేసింది. అనేక రకాలుగా కార్యక్రమాలు తీసుకున్నా, వేల కోట్లు ఖర్చు చేసినా, దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా తెలంగాణలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది. చెరువులు విధ్వంసమైనాయి, ప్రభుత్వ భూములు విధ్వంసమైనాయి. గొలుకు గొలుసుకట్టుల చెరువు నినాదం ఇచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంటే ఆ గొలుకు గొలుసుకట్టు చెరువులను కనుమరుగు చేసింది.
మిషన్ కాకతీయ పేరుతో వాళ్లే మొత్తం కాపాడినామనే కదా చెప్పింది గత పది సంవత్సరాలు.
మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కేవలం కమిషన్ల కోసమే చేసిండ్రు. ఇప్పుడు చూస్తున్నాం మనం, అన్నిటి మీద విచారణ జరుగుతున్నాయి. కొంతకాలం అయితే వాటి యొక్క ఏం జరిగిందనేది తెలుస్తుంది. కాళేశ్వరం పేరు చెప్పుకొని కమిషన్ల కక్కుర్తిపడి ఎక్కడ చూసినా కిరాయింట్లో ఉండే వారు ఈరోజు ఒక్కొక్కరికి రెండు రెండు మూడు మూడు ఫామ్ హౌజ్లకు ఎదిగిండ్రంటే మనం అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత కేవలం తాము ఏ తమకు ఏమి లబ్ధి జరుగుతుందనే ఉద్దేశంతో టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. దానికి పూర్తి స్థాయిలో ఇప్పుడు అనుభవిస్తున్నారు.
అంటే మిషన్ మిషన్ కాకతీయ వల్ల హైదరాబాద్లో ఉన్న చెరువులు బాగుపడలేదా?
తెలంగాణ ప్రజలు కూడా గుణపాఠం చెప్పారు.
కబ్జా అయినా సుందరీకరణ పేరుతో వాటి చుట్టూ లైటింగ్ ఏర్పాటు చేయటం, వాటిని కాపాడటం చేశామని పదే పదే చెప్తూ వస్తున్నారు.
సుందరీకరణ పేరు మీద, చెరువులను అభివృద్ధి చేస్తున్నామనే పేరు మీద, మిషన్ కాకతీయ పేరు మీద చెరువుల ఒక్కొక్క చెరువుకు ఇంత నిధులు కేటాయించి కాంట్రాక్టర్లను అక్కడున్న ప్రాణి స్థానిక టీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల కమిషన్ల కోసమే పని జరిగింది. ఏ చెరువు అయినా ఏ చెరువైనా ఉదాహరణకు చెప్తా నేను నేను ఇప్పుడున్న హైటెక్ సిటీ ప్రాంతంలో ఉన్నా. హైటెక్ సిటీ ప్రాంతంలో చందానగర్ చందానగర్ గంగారం పెద్ద చెరువు, మియాపూర్ పటేల్ చెరువు అభివృద్ధి పేరు మీద ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. అందులో ఏదైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు ఉన్నాయో వాటితోటి వ్యాపారాలు చేసుకోవడం కోసం, దాని తర్వాత ప్రభుత్వం ధనాన్ని దుర్వినియోగం చేసిన చేయడం కోసం, చెరువుల అభివృద్ధి పేరు మీద వాకింగ్ ట్రాక్ వేసి చెరువులోకి వచ్చే నీరు కూడా రాకుండా చేయడం కోసం మాత్రమే పనిచేసారు. కానీ నిజంగా స్పష్టంగా ఒకటే మాటలో చెప్పాలంటే చెరువుల విధ్వంసం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినట్టు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ జరగలేదు.
కానీ నాగార్జున దీంట్లో అన్ని పర్మిషన్స్ కట్టుకున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి అని నడుపుతున్నాను అని చెప్తున్నారు.
నిజంగా నా
లీగల్గా లీగల్గా పోరాటం అతను గట్టిగా మాట్లాడుతున్నారు ఆయన.
నాగార్జున నాగార్జున చెప్పినవన్నీ అబద్ధాలని రూఢి అయిపోయినాయి. నిజంగానే నాగార్జున దగ్గర ఆధారాలు ఏమైనా కోర్టు ఆధా అది ఆధారాలు ఉంటే, కోర్టు ఆదేశాలు ఉంటే ఇప్పటికీ అల్లాబుల్లా చేసేవాడు. ఏదో తాను మాట్లాడిన మాటను పరువు నిలుపుకోవడం కోసం ఆ ట్విట్టరు పక్షి అయిపోయిండు నాగార్జున కూడా. కానీ నాగార్జున కబ్జా చేసిన హైటెక్ సిటీ తమ్మిడి చెరువు ఉన్న ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు గుంటల్లో నాలుగు ఎకరాల తొమ్మిది గుంటలు నాగార్జున కబ్జా చేసిండని హైడ్రా కమిషనరే శ్వేతపత్రం విడుదల చేసి ప్రభుత్వానికి రిపోర్టే సబ్మిట్ చేసిండు. దాని తర్వాత పక్కకున్న ఏదైతే గురుకుల్ ట్రస్ట్ భూములు, పట్టా భూములు కావు, అవి గురుకుల్ ట్రస్ట్ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోండి. గురుకుల్ ట్రస్ట్ భూములు అనుమతులు లేవు. దీన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. నాగార్జున చేసింది తప్పు. నాగార్జున పద్నాలుగు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ తోటి గవర్నమెంట్ తోటి మిలాఖతై పద్నాలుగు సంవత్సరాలలో దాదాపు మూడు నుంచి నాలుగు వేల కోట్లు సంపాదించుకున్నాడు. నాగార్జున దగ్గర ముక్కు విండి ఒక ఐదు వందల కోట్లు వసూలు చేసి ప్రభుత్వం ఆ తమ్మిడికుంట చెరువును అభివృద్ధి చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది.
మిలాఖత్ అయిందని ఎట్లా అంటున్నారు?
ఖచ్చితంగా అక్కడ మనకు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ హడావుడి చేసి ఎన్కన్వెన్షన్ మీదకి దాడి చేసే విధంగా పోయింది. ఒక మంది వంద మంది అధికారులు పోలీస్ ప్రొటెక్షన్ తోటి పోయి అది చెరువులో ఉంది ఎన్కన్వెన్షను తమ్మిడికుంట చెరువులో, దాన్ని కూల్చివేస్తున్నాం అని పోయి చివరకు అక్కడ ఏదో ఒప్పందం చేసుకొని ఒక లాబీ ద్వారా ఒప్పందం చేసుకొని వెనక్కి వెళ్ళిపోయింది. తెల్లారు పేపర్లలో ఏమొచ్చింది హెడ్డింగు, స్వచ్ఛందంగా నాగార్జున తన ఎన్కన్వెన్షన్ను తొలగిస్తుండు అని వచ్చింది హెడ్డింగ్. ఆ తర్వాత హైకోర్టుకు పోయిండు నాగార్ నాగార్జునకు నోటీస్ ఇష్యూ చేసారు. ఇదంతా మిలాఖత్ లాబీ. ఒక నోటీస్ ఇష్యూ చేస్తే ఆ నోటీస్ బేస్ చేసుకొని హైకోర్టు పోయిండు. హైకోర్టులో హైకోర్టులో పోయిన తర్వాత హైకోర్టులో ఈ ఎవరైతే ప్రభుత్వ ప్లీడర్ ఉన్నాడో ఆయన ఏం వాదించిండు, ఏం చెప్పిండు కోర్టు అడిగితే, ఇంకా మేమేం నిర్ణయం తీసుకోలేదు, నోటీస్ ఇచ్చి దాన్ని సర్వే చేసి ఆ తర్వాత నిర్ణయం చేస్తామన్నారు. ప్రభుత్వ ఏదైతే హైకోర్టు న్యాయమూర్తి గారు ఆ మాట విన్న తర్వాత ఆ కేసును క్లోజ్ చేస్తూ ఏం చెప్పిండంటే, మీరు చట్ట ప్రకారం దాన్ని సర్వే చేసి చర్యలు తీసుకోండి అన్నది, ముందుకోండి అన్నది. అంతే ఉంది. నాగార్జునకి ఎలాంటి స్టేటస్ కోలు స్టేలు లేవు. ఆ తర్వాత కూల్స్తానన్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా మిలాఖత్ అయిందంటే, ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారి ఎన్కన్వెన్షన్లో వస్త్ర చీరల వస్త్ర ప్రదర్శనను రిబ్బన్ కట్ చేసింది ఎవరు? కల్వకుంట్ల కవిత. అక్కినేని నాగార్జున గారి సమావేశాల వేదికల మీద అక్కినేని నాగార్జునతో పాటు మున్సిపల్ మంత్రి కేటీఆర్, అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ వీళ్ళందరూ పంచుకున్నారు, వేదికలు పంచుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనరు? అక్కినేని నాగార్జున కోడలు. ఇది మిలాఖతన. పబ్లిక్ ఎవరికైనా సామాన్యుని కూడా ఏం తెలియని వానికి కూడా అనుమానం వస్తుంది. అంటే దీన్ని బట్టి అప్పటి ప్రభుత్వ సహకారంతో అప్పటి ప్రభుత్వాన్ని లాలూచిపరిచి దాదాపు ఒక నాలుగు వేల కోట్లు పద్నాలుగు సంవత్సరాలు వ్యాపారం చేసుకున్నాడు అక్కినేని నాగార్జున. అందుకనే అతను తప్పు చేసిండని జనం కోసం భావిస్తుంది.
కానీ చాలా చెరువులను పెద్ద పెద్ద బడా సంస్థలకి ఇచ్చి మరి వాటిని అభివృద్ధి చేస్తున్నామని ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది గత ప్రభుత్వం.
ఒక విషయం చెప్తా, హైటెక్ సిటీలో నానక్రామ్గూడ ఏరియాలో కానీ, తర్వాత నల్లగండ్ల గోపన్పల్లి ఏరియాలో కానీ, చందానగర్లో కానీ ఆపర్ణ లాంటి సంస్థలు లేక్ వ్యూల పేరు మీద లేకును కబ్జా చేసి వ్యాపారాలు చేసుకునే కానీ చెరువులను మాత్రం అభివృద్ధి చేయలేదు. మేము స్వయంగా హైకోర్టులో వేసిన కేసులు ఉన్నాయి. వాటి మీద ప్రభుత్వం ఆ కేసులలో కోర్టులు చెప్పినా కూడా చర్యలు తీసుకోలేదు. అంటే దీన్ని బట్టి ఏమైతుంది? కేటీఆర్ స్వయంగా తన మిత్రులకు చెరువులకు అభివృద్ధి పేరు మీద దానం చేసిండు. వాళ్ళ మిత్రులు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళ వ్యాపారాలు పెంచుకున్నా కానీ ఎక్కడ కూడా చెరువును అభివృద్ధి చేయలేదు. ఉదాహరణకు నల్లగండ్ల పెద్ద చెరువే ఉదాహరణ. ఒకసారి అక్కడ పోయి చూస్తే దాని మీద పరిశీలిస్తే అర్థమవుతుంది క్లియర్గా. ఈ మధ్య కాలంలో హెడ్డింగ్లు వచ్చినాయి. నల్లగండ్ల పెద్ద చెరువులో పక్కకున్న lake view, Aparna lake view apartment కట్టి పక్కకున్న చెరువులో పార్కు చేసింది, చెరువును పార్కు చేసింది, చెరువులో రోడ్డు వేసింది, చాలా వరకు ఒక ఐదారు ఎకరాలు కబ్జా చేసిందని ఈవెన్ ఆధారాలతో సహా హైకోర్టులో ఫైల్ చేయడం అనేది హైకోర్టులో కేసు వేసినాం, కంటెంప్ట్ కేసు కూడా ఫైల్ చేసినాం.
పోరాటం చేయాలి, చెరువులను కాపాడాలి. కానీ ఈ పట్టా భూముల్లో ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో ఉన్నటువంటి పట్టా భూముల్లో అపార్ట్మెంట్ వెలిసాయి, దాంట్లో పేదలు మధ్యతరగతి వారు కొనుక్కొని ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరగాలి?
ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ ఉంది. ఆడ రెండు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ అమ్ముతుండు అంటే కొనేవాడు ఒకసారి ఆలోచించాలి. ఆశతోటి పోయి కొనుక్కున్నాం, ఏదో మధ్యతరగతి వానికి ఆశ ఉంటుంది, నాలుగు రూపాయలు తక్కువ వస్తే కొనుక్కోవాలని ఉంటాడు. కానీ అక్కడ కట్టిన బిల్డర్దే తప్పైతుంది. ప్రభుత్వం హైడ్రా బిల్డర్లను కూర్చోబెట్టాలా, బిల్డర్లను కూర్చోబెట్టి ఎవరైతే బాధితులలో ఇద్దరిని కూర్చోబెట్టి బాధితులకు, పేదవారికి, మధ్యతరగతి వారికి న్యాయం చేయాలి. అవసరమైతే ఒక చెరువులో ఒక యాభై మంది బాధితులు ఉంటే ఈ యాభై మంది బాధితులకు న్యాయం చేయాలి, ప్రభుత్వం న్యాయం చేయాలి. ఒక వంద కోట్లు పెట్టాలా, అక్కడ వంద కోట్లు పెట్టి వాళ్ళకు వాళ్ళకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం కూడా ఇవ్వచ్చు. అక్కడ ఎవరైతే మోసం చేసిరో బిల్డర్లు ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా కాంపెన్సేషన్ ఇప్పించవచ్చు. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. ఏదో సెన్సేషన్ కోసం చేస్తున్నామని కాకుండా హైడ్రా అయినా ప్రభుత్వమైనా అక్కడ ఎవరికైతే నష్టం జరుగుతుందో నిజంగా బాధపడి నష్టపోయిన వాళ్లకు న్యాయం చేయాలనే ఒక డిసిషన్ ప్రభుత్వ తరం తరఫున తీసుకొని హైడ్రా ద్వారా అమలు చేయాలని జనం కోసం కోరుతున్నాం.
అంటే ప్రతిపక్షాలు విమర్శించే మాటలు, మరి ఓవైసీ కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఇది ఒక హైడ్రామా అనేటువంటి మాటలు ఓవైసీ వాళ్ళు అయితే ఛాలెంజ్ చేస్తున్నారు, ఎట్లా కూలుస్తారో రండి అని కూడా అడుగుతున్నారు.
అసదుద్దీన్ ఓవైసీకి ఏమర్హత ఉందండి అడగడానికి? నువ్వు చెరువును ఫాతిమా కాలేజీను చెరువులో కట్టినావు, సల్కం చెరువు కదా, ఫాతిమా కాలేజీలో చెరువు కట్టి నీ చెరువును రక్షించుకోవడానికి, నీ చెరువులో ఉన్న కాలేజీని రక్షించుకోవడానికి ఈరోజు సెక్రటేరియట్ ఏది మున్సిపల్ ఆఫీసు చెరువులో ఉందంటున్నావు. సిగ్గు శరం ఉండాలి అసదుద్దీన్ ఓవైసీ. మాట్లాడారు అతనికి ఏం లేదు. అసలు నువ్వు రాజకీయ నాయకుగా ఎట్లా పుట్టినావనే జనం ఈరోజు ఆశ్చర్యపోతున్నారు.
వాళ్ళని కూల్చే ధైర్యం హైడ్రా చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా చేస్తుందని భావిస్తున్నా. నిన్న హైడ్రా కమిషనర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మల్లారెడ్డి కాలేజ్ అయినా ఫాతిమా కాలేజ్ అయినా మాకు రెండు ఒకటే, కానీ విద్యార్థుల యొక్క ఏదైతే భవిష్యత్తు ఇది కా నష్టం జరగకూడదని ఆలోచిస్తున్నాం. ఎవరికైనా మా దగ్గర ఒకే చర్యలు ఉంటాయి, ఒకే రకంగా ఒకరికి ఒక వేరువేరుగా ఉండవని చెప్పేసిండు స్పష్టంగా. ఖచ్చితంగా నేనేమనుకుంటున్నా, సంవత్సరం ఎడ్యుకేషన్ పీరియడ్ వన్ ఇయర్ దాదాపు మూడు నాలుగు నెలలు అయిపోయింది. ఇంకొక ఆరు మాసాలు వెయిట్ చేసి ఆ తర్వాత కూడా హైడ్రా చిత్తశుద్ధి అప్పుడేందో చూద్దాం. ఉంటాం కదా అందరము, ఎవరు ఊకుంటారు? ఈ రాజకీయ నాయకులు ఊకుంటారు? అమ్మో ఎక్కడ అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నారు అందరూ.
Right
ఎక్కడ అవకాశం దొరుకుతుందా, హైడ్రా మీద ఎక్కుదాము, ప్రభుత్వం తీసుకునే పని మీద ఒక రాయేద్దామని చూస్తున్నారు. కానీ హైడ్రా చేస్తున్న మంచి పనిని ప్రతి పౌరుడు స్వాగతించాల్సిన అవసరం ఉంది.
right thank you so much అండి.
ధన్యవాదాలు.
Thank you.